Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనం. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను అని ప్రభు ఎంతో చక్కగా మాట్లాడుతున్నారు కదా. నిజమే కదా. వింటున్న సహోదరి సహోదరుడా, క్రైస్తవుడు నీవు క్రీస్తుని గనపరిచే వ్యక్తిగా ఉండాలని నీకు అర్థమవుతుందా? నీ జీవితంలో క్రీస్తుకే ప్రథమ స్థానం ఇవ్వాలని నీకు తెలుస్తుందా? అటువంటి వ్యక్తివిగా నీవు ఈరోజు ఉన్నావా అని ప్రభు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు నీ జీవితంలో నువ్వు ఎవరిని గనపరుస్తున్నావు? మరి నీ స్నేహితుల్ని గనపరుస్తున్నావా? బంధువుల్ని గనపరుస్తున్నావా? తల్లిదండ్రుల్ని గనపరుస్తున్నావా? వీటన్నిటికన్నా ముఖ్యంగా నీ ప్రభువుని నువ్వు గనపరచాలి. తర్వాత వీళ్ళందరూ గనపరచాలి. కాదని మాత్రం అనే ప్రసక్తే లేదు సుమా. తల్లిదండ్రులు గనపరచాలి, సన్మానించాలని వాక్యం ఉంది కదా. తల్లిదండ్రులు కాదనాను, కానీ మొదటగా నీ ప్రభువుని నువ్వు గనపరచాలి. నీ ద్వారా నీ ప్రభుకి ఘనత రావాలి. నీ ద్వారా నీ ప్రభుకి మహిమ రావాలి. నీ జీవితం ద్వారా, నీ మాట తీరు ద్వారా, నీ పద్ధతి ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీ ప్రభువుని నువ్వు గనపరిచే వ్యక్తిగా ఉండాలి. ఎక్కడా కూడా నీ ద్వారా ప్రభుకు అవమానం రావడానికి వీల్లేదు. ఆయనే స్వయంగా అంటున్నాడు, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను అంటున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు ఆయన్ని గనపరిచే వ్యక్తిగా ఉన్నావా లేదా ఒక్కసారి నిన్ను స్వపరిశీలన చేసుకో. ఒకవేళ ఇంతకీ నీవు గనక నిన్ను నువ్వే గనపరుచుకుంటూ ఉన్నావేమో, ఏ విషయంలో నిన్ను నువ్వే హెచ్చించుకుంటున్నావేమో, కాబట్టి ఒక్కసారి పరిశీలన చేసుకుని అవన్నీ కూడా విడిచిపెట్టు. నిన్ను నువ్వు హెచ్చించుకోవడానికి వీల్లేదు. ప్రతి చోట, ప్రతి సమయంలో, ప్రతి విషయంలో ఆయనే హెచ్చించబడాలి, ఆయనే గనపరచబడాలి. ఆయన నిన్ను హెచ్చి ఆయన గనక నువ్వు హెచ్చిస్తే, ఆయన గనక నువ్వు గనపరిస్తే ఆయన నిదానంగా నిన్ను హెచ్చించడం మొదలు పెడతాడు. తగిన సమయంలో నువ్వు ఆయన బలిష్టమైన రెక్కల కింద నువ్వు చాలా తగ్గించుకుని ఉంటే గనక ఆయన ఒక సమయం చూసి ఆ సమయంలో నిన్ను ఘనపరుస్తాడు. ఆయన ఆ సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. ఆయన ఆ సమయంలో నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు ఆయన. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రియమిత్రమా, ఒకసారి ఆలోచించు. నీ ద్వారా దేవుడికి అవమానం ఏమైనా వస్తుందా? నీ ద్వారా అసలు దేవుడు ఘనపరచబడుతున్నాడా? నీ ద్వారా అంటే నువ్వు చేసే ఏ పనికిమాలిన పనిలో, పాపంలో ఇంకా ఉండి ఇలా ప్రభువుని గనపరుస్తూ బయట వాళ్ళ దగ్గర నటిస్తూ ఉంటే వాళ్ళు తెలిసిపోతుంది. వాళ్ళకి ఏదో ఒక రోజు నీ పాపం దాగదు కదా, తెలిసిపోద్ది కదా. మరి రహస్య పాపాలు ఏమైనా ఉంటే నీలో ఇప్పుడే విడిచిపెట్టు. నీ ద్వారా ప్రభుకి ఘనత రావాలే కానీ నీ రహస్య పాపాలను బట్టి రేపు ఆ పాపం అందరికీ తెలిసి, ఇప్పుడు రహస్యంగా ఉంది, రేపొద్దున బయలుపరచబడుతుంది కదా, అప్పుడు అందరికీ తెలుస్తుంది, అయ్యో వీడు ఇలాంటి వాడా, క్రైస్తవుడు కదా, దేవుణ్ణి నమ్ముకున్నానన్నాడు కదా, వీడు కూడా పాపం చేస్తాడా, వీడు ఇలాంటి వాడా, ఈమె ఇలాంటిదా అంటారు. అప్పుడు నీ ద్వారా నీ ప్రభుకి ఖచ్చితంగా అవమానం వచ్చేస్తుంది. అది ఎంత మాత్రం మంచిది కాదు సుమా. అసలు ఎలాంటి వ్యక్తిలో నువ్వు నువ్వు క్షమించబడ్డానికి వీళ్ళేం తప్పులు చేస్తున్నావు, అయినప్పటికీ దేవుడు నిన్ను క్షమించి తన విలువైన రక్తం ఇచ్చి నీకోసం ప్రాణమిచ్చి గొప్ప రక్షణ నీకు ఇచ్చాడు కదా. మరి ఇదంతా గుర్తుపెట్టుకుని ప్రభుకి అవమానం రాకుండా జీవించు. ఇప్పుడైనా నీ జీవితంలో మార్పు తెచ్చుకో. నీ ఆత్మీయ జీవితంలో నీ ఆలోచన, ప్రవర్తన మార్పు తెచ్చుకుని నువ్వు జీవించాలి. అలా మార్పు తెచ్చుకుని జీవిస్తేనే ప్రభుకి ఇష్టడుగా నువ్వు జీవించగలుగుతావు. అందుకే ఆయన అంటున్నాడు, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానంటున్నాడు. కాబట్టి ఆయన గనపరిచే వ్యక్తిగా నీవు ఉండగలిగితే ప్రభు సంతోషిస్తారు.
నీ జీవన శైలిలో ఒక నియమంగా నీవు నీ దేవుణ్ణి ఘనపరచడానికి కలిగి ఉండాలి. మనుషుల్ని ఘనపరిచే విధంగా నువ్వెంత మాత్రం కూడా జీవించడానికి వీల్లేదు. నీ మాట ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా ఎప్పుడూ కూడా నీ దేవుణ్ణి నువ్వు ఘనపరిచే విధంగానే ఉండాలి. ఆయనకు మహిమొచ్చే విధంగానే ఉండాలి. అర్హత లేని నీకు ప్రభు కృప చూపి గొప్ప రక్షణ ఇచ్చాడుగా. మరి కేవలం ఈ కారణం చాలదంటావా నువ్వు ఆయన ఘనపరచడానికి? ఆయన సృష్టికర్త, నువ్వు సృష్టి అయి ఉన్నావు కాబట్టి నిత్యం ఆయన్ని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. లేఖనాల్లో గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథంలో ప్రభు వారి మాటలు ఈ విధంగా ఉన్నాయి. నన్ను ఘనపరచు వారు నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు అని మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనంలో ఎంతో వివరంగా ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏలీ తన కుటుంబాన్ని దేవుని మార్గంలో సరిగా నడిపించకపోవడం వల్ల యెహోవా నామాన్ని మరి నవ్వులు పాలైపోయింది. యెహోవా నామము దూషణ పాలైపోయింది. అక్కడ ఏలీ కుమారులు మరి వారు సైతం యాజక వృత్తికి తగినట్లుగా జీవించకుండా, వాళ్ళు దానికి తగ్గట్టుగా నడుచుకోకుండా ఉండకపోవడం ఉండకపోవడం వల్ల నడుచుకోకుండా ఉండడం వల్ల వారు దేవుని ఘనపరచకపోవడం ప్లస్ వారి ద్వారా దేవుడికి అవమానం రావడం జరిగింది. అందుకే ప్రభు అక్కడ యవనస్తులైన సమూయేలుని మరి దేవునికి న్యాయాధిపతితో న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. కాబట్టి మిత్రమా, నీవు నువ్వు జీవితం ద్వారా దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉండు. లేకపోతే నువ్వు చేస్తున్న ఉద్యోగమా, నువ్వు చేస్తున్న వ్యాపారమా, నువ్వు చేస్తుంది ఏదైనా సరే నీ నుండి ప్రభు దూరం చేసేస్తాడు. కాబట్టి అటువంటి మరి అవిధేయత, లోబడని మనస్తత్వము నువ్వు ఎంత మాత్రం కలిగి ఉండడానికి వీల్లేదు. సమూయేలు వలె నువ్వు లోబడే వ్యక్తిగా ఉండాలి. సమూయేలు వెంటనే లోబడ్డాడు, దేవుని మాటకు విన్నాడు, విధేయత చూపించాడు, దేవుడు ఏది చెప్తే అదే చేశాడు. చక్కగా మంచి ప్రవక్తగా పేరు పొందాడు. మంచి మరణం ఆయన పొందినట్లుగా మనం గమనించాలి. కాబట్టి నీవు కూడా సమూయేలు వలె మంచి ప్రవక్తగా ఉండాలి, మంచిగా ఉండాలి. నువ్వు అంటే గనక ప్రభు మాట విను, లోబడు. ఆయన మాట వింటే లోబడితే ఆయన నీ గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు ఆయన ఘనపరిచే విధంగా నీవు ఉంటే గనక ఆయన కూడా నిన్ను అన్ని విషయాల్లో ఘనపరుస్తాడు. నేను నువ్వు తగ్గించుకునేలా నీవు ఉంటే ఆయన నిన్ను అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు. నీవు ఎవరి చేత తృణీకరించబడకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. అన్నిటికి మించి నిత్యజీవం అనే గొప్ప బహుమానం నీకోసం ఎప్పుడూ అక్కడ సిద్ధంగానే ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా మారి మరి నీ జీవితం మార్చుకో, ప్రభువుని ఘనపరిచే వ్యక్తిగా ఉండు. నిన్ను నువ్వు ఘనపరిచే వ్యక్తిగా ఉన్నా ఇప్పుడే మార్చుకో. నిన్ను నువ్వు ఘనపరచుకోవడం కాదు, నీ ప్రభువుని ప్రతి సమయంలో ఘనపరచు. అప్పుడు ప్రభు నీకు తగినంత ప్రతిఫలం ఇస్తాడు. ఆమేన్.